Hyderabad city అంటే సాఫ్ట్వేర్ గుర్తుకొస్తుంది. దానితో పాటు ఇప్పుడు pharma city కూడా గుర్తుకు రావాలి, గుర్తుకొస్తుంది. మనకు తెలంగాణలో మాటి మాటికి వినిపించేది Hydrabadలో pharma city. అసలు అది ఎక్కడుంది, దాని గురించి పూర్తిగా తెలుసుకుందాం మనం ఇప్పుడు. ప్రపంచంలో అతిపెద్ద pharma city మన ఇండియాలో, మన రాష్ట్రంలో అంటే తెలంగాణలో, అది Hydrabadలో ఏర్పాటు కానుంది. ఇది శ్రీశైలం హైవేకు నాగార్జున సాగర్ హైవేకు మధ్యలోను, ఓఆర్ఆర్కు త్రిబుల్ ఆర్ మధ్యలోనే ఇది ఏర్పాటు కానుంది. అంటే శ్రీశైలం హైవేను అటు సాగర్ హైవేకు కనెక్టింగ్ కానుంది. ఇది 19,333 ఎకరాలలో 16,395 కోట్లతో ఏర్పాటు కానుంది. అంత బడ్జెట్. కందుకూర్, కడ్తాల్, యాచారం మండలాలలో ఈ pharma city ఏర్పాటు కానుంది. ఈ మూడు మండలాలలో ఈ pharma city cover చేస్తుంది. కందుకూరులోని ముచ్చర్ల, మీర్ఖాన్పేట్, పంజాగూడ ఈ మూడు విలేజ్ల్ని, అదే కడ్తాలులో ముద్వీన్, కర్కల్పాట్, కడ్తాల్, మరి యాచారం మండలంలోని కురుమిద్ద, మేడిపల్లె, నానక్ నగర్, తట్టిపర్తి ఈ గ్రామాలలో ఈ pharma city ఏర్పాటు కానుంది. దీన్ని 4 జోన్లుగా విభజించారు. ఒక జోన్ వచ్చి ఫార్మా నిమ్జ్, రెండో జోన్ వచ్చి R&D centre, మూడో జోను ఫార్మా యూనివర్సిటీ, 4 టౌన్షిప్ లివింగ్. ఫేజ్ 1లో 150 ఇండస్ట్రీలు ఏర్పాటు కానున్నాయి. దీనిలో 12 MNC కంపెనీలు ఉన్నాయి. అంటే ఎగ్జాంపుల్ రెడ్డి ల్యాబ్స్, జీవికో బయోమెడికల్ ఈ విధంగా. దీనికి central government national investment of manufacture zone కిందగా ప్రకటించారు. అలానే దీని రోడ్ కనెక్టివిటీ, దేనికైనా రోడ్ కనెక్టివిటీ ఉన్నప్పుడే ఆ ఏరియా డెవలప్మెంట్ అవుతుంది. అది కందుకూరు నుండి యాచారం మండలం కలుపుతూ 22 కిలోమీటర్ల దూరంలో 8 లైన్ రోడ్స్ ఏర్పాటు చేస్తున్నారు. ఆల్రెడీ రోడ్డు వర్క్ 70% కంప్లీట్ అయింది. అంటే మనకు శ్రీశైలం హైవేకి వచ్చే కందుకూర్ అండ్ సాగర్ హైవేలు ఉన్న యాచారం, ఈ రెండు మండలాలను కలుపుతూ 22 కిలోమీటర్లలో 8 లైన్స్ ఏర్పాటు కానుంది. ఔటర్ రింగ్ రోడ్ ఎగ్జిట్ 14 నుండి రావినూతల వరకు 36 కిలోమీటర్ల వరకు 4 లైన్ రోడ్డు కూడా ఏర్పాటు కానుంది. అలానే ORR exit 13 Raviryal Wonderla దగ్గర నుండి ఫార్మాసిటీకి నార్త్ సైడ్ 23 కిలోమీటర్ల వరకు 4th line road కూడా విస్తరిస్తారు. ఇది సెకండ్ ఫేజ్కు కనెక్ట్ అవుతుంది. అప్పుడు 6 లైన్లు కూడా ఏర్పాటు కానుంది. సాగర్ రోడ్ నుండి ఫార్మాసిటీకి అంటే ఈస్ట్ సైడ్ బార్డర్ వరకు 5.3 కిలోమీటర్లు 4 లైన్ వయ్య తక్కెడుపల్లి నుండి వస్తుంది. ఇలా ఈస్ట్, వెస్ట్, సౌత్, నార్త్ ఈ ఫార్మాసిటీకి కనెక్టివ్ రోడ్లు వస్తున్నాయి. అలానే అమెజాన్ డేటా సెంటర్స్ 3 బిగ్ డేటా సెంటర్లను ఓపెన్ చేయబోతుంది. 25,000 కోట్లతో ఏర్పాటు చేస్తున్నారు రావిర్యాల, మీర్ఖాన్పేట్, చందన్వల్లిలో. దీనికోసం 134 ఎకరాలు కేటాయించింది. ఒక్కొక్క డేటా సెంటర్లో 1500 నుండి 2000 మంది వరకు ఉపాధి కలిగిస్తుంది. అలానే 3 సెంటర్లో కలిసి 6000 మంది నిరుద్యోగులకు ఉద్యోగాలు దొరికే అవకాశాన్ని కల్పిస్తుంది. అమెజాన్కి 22 దేశాలలో 69 డేటా సెంటర్లు ఉంటే ఈ తెలంగాణలో 3 కలిపి 72 సెంటర్లకు చేరుతుంది. అలానే ఫార్మా పొల్యూషన్ కంట్రోల్ బోర్డ్, ఇన్ని కంపెనీలు, ఫార్మసీ కంపెనీలు ఏర్పడ్డప్పుడు ఆ పొల్యూషన్ అనేది తప్పక ఉంటుంది. కానీ దీన్ని 1100 ఎకరాలలో 3500 కోట్లతో zero liquid discharge facility plant తయారు చేస్తున్నారు. అంటే ఎస్టీపీ, సీసీటీపీ ద్వారా ఈ పొల్యూషన్ని చెక్ పెట్టనున్నారు. ఒక ఫార్మసీ కంపెనీ దగ్గర నుంచి మనం నడుచుకుంటూ వెళ్తుంటే ఆ యొక్క స్మెల్ ఆటోమేటిక్గా మనకు వస్తుంది ఆ పొల్యూషన్ ద్వారా. కానీ ఇక్కడ మాత్రం మనకు అలాంటి స్మెల్ అనేది రాదు. ఎందుకంటే దాన్ని ఈ విధంగా ఎస్టీపీ, సీసీటీపీ ద్వారా దానికి చెక్ పెట్టనున్నారు. అలానే ఫార్మా టౌన్షిప్, మరి ఫార్మాసిటీ లోపల్లో ఉండే ఎంప్లాయీస్, స్టూడెంట్స్ నివసించటానికి ఉండాలి కదా, అందుకనే ఫార్మా టౌన్షిప్ను కూడా నిర్మిస్తున్నారు. సాఫ్ట్వేర్ హబ్కు వెళ్తే ఎలాంటి వాతావరణం మనకు అనిపిస్తుందో అలాగనే ఇక్కడ కూడా ఈ ఫార్మా టౌన్షిప్లో కూడా అలాంటి వాతావరణమే ఉంటుంది, అలానే మనకు అనిపిస్తుంది. Hydrabad ఎంప్లాయ్మెంట్, సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో అప్రాక్సిమేట్ 5.5 లక్షల ఎంప్లాయ్మెంట్స్ ఉన్నారు.
మరి ఈ ఫార్మా ఇండస్ట్రీ ఏర్పడ్డ తర్వాత ఎలా ఉంటుంది ఎంప్లాయ్మెంట్ అనేది? 6 లక్షలు, అప్రాక్సిమేట్ 6 లక్షల అవసరం ఉంటుంది. 6 లక్షల మంది ఎంప్లాయ్మెంట్ అవసరం ఉన్నప్పుడు మన దగ్గరున్న నిరుద్యోగులకు ఇదొక మంచి అవకాశం అనుకోవచ్చు. అలానే Hydrabad లో సాఫ్ట్వేర్ ఎలా అభివృద్ధి పథకంలో దూసుకెళ్ళింది అందరికీ తెలుసు. Hydrabad అనగానే గుర్తుకొచ్చేదే సాఫ్ట్వేర్. అలానే pharma city అనగానే ఇప్పుడు అందరికీ కూడా గుర్తుకొస్తుంది. అంతకంటే వేగంగా కూడా ఇది దూసుకెళ్తుంది. రానున్న రోజులలో అంటే మనకు ముందు ముందు ఈ కడ్తాల్, ఈ కందుకూర్, యాచారం అనే మండలాలలోని గ్రామాలు డెవలప్మెంట్ అవుతాయి. ఇక్కడ మనకు హైటెక్ సిటీలా, మరొక హైటెక్ సిటీలా కూడా మారబోతుంది. ఇక్కడ చుట్టుపక్కలున్న ల్యాండ్ల రేట్స్ ఇంకా విపరీతంగా పెరిగే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే మరో హైటెక్ సిటీ కాబోతుంది కాబట్టి ఇక్కడ ఇంతమంది ఎంప్లాయ్మెంట్ ఉంటున్నారు కాబట్టి వారికి రెసిడెన్షియల్ ఉండాలి. అందుకోసమనే ఇక్కడ చుట్టుపక్కల ఉన్న గ్రామాలలోని ల్యాండ్ రేట్స్ కూడా అతి ఎక్కువ ధరలో పెరిగే అవకాశం ఉంది. మనకి ఈ pharma city వలన మన తెలంగాణ ప్రపంచంలోనే ఒక గుర్తింపు పొందింది. అలానే మన Hydrabad కూడా దీనివలన ఈ ప్రపంచ దేశాలలో గుర్తింపు పొందుతుంది. మనందరికీ ఈ pharma city ఎంతోమందికి ఉపాధిని కల్పిస్తుంది కాబట్టి దీనికి మనం ఒకసారి జై హింద్ చెప్పుకుందాం.